నాదేం లేదు, అదంతా మా బాస్దే. అయ్యర్ హాఫ్ సెంచరీ బ్యాట్ పై అతడి పేరు. ఆ పేరు ఎవరిదని ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఇస్తే ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. టీమిండియా బ్యాటర్ శ్రేయస్ అయ్యర్ తనకు అవకాశం వచ్చిన ప్రతిసారి దంచుతూనే ఉంటున్నాడు. నాలుగో స్థానంలో బ్యాటింగ్కు దిగినప్పుడల్లా నిలకడగా రాణిస్తున్నాడు. అయ్యర్ ప్రస్తుతం ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో భాగంగా న్యూజిలాండ్తో మ్యాచ్లోనూ ఒత్తిడి పరిస్థితిలో క్రీజులోకి వచ్చి ధనాధన్ తన బ్యాట్తో దంచేశాడు. శ్రేయస్ జట్టు 30 పరుగుల్లో 3 వికెట్లు పడి కష్టాల్లోకి వెళ్లిపోయిన సమయంలో వచ్చి 98 బంతుల్లో 7 ఫోర్లు 2 సిక్స్లతో 79 పరుగులు హాఫ్ సెంచరీ సాధించాడు. తర్వాత మిడిల్ ఆర్డర్లో తను బెస్ట్ బ్యాటర్ అని మరోసారి నిరూపించుకున్నాడు. అయితే అర్ధశతకం బాదాక బ్యాట్ పైకి లేపి మైదానంలో సెలబ్రేషన్ చేసుకున్నప్పుడు శ్రేయస్ అయ్యర్ అయితే ఆ బ్యాట్ పై ఉన్న పేరు కెమెరా కంటికి చిక్కి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇంతకీ ఆ పేరు మరెవరిదో కాదు, team India captain Rohit Sharma. Shreyas Iyer bat హ్యాండిల్కు కింద స్పాన్సర్ స్టిక్కర్ కంపెనీ పేరు ఉంది. అయితే ఆ స్టిక్కర్ పక్కన చిన్న సైజ్ అక్షరాలతో హిట్ మ్యాన్ అని రాసి ఉండడం గుర్తించారు క్రికెట్ అభిమానులు. దీంతో ఆరెంజ్ రంగులో ఉన్న హిట్ మ్యాన్ పేరు ప్రస్తుతం తెగ వైరల్గా మారింది. సాధారణంగా రోహిత్ శర్మ ఎప్పుడు క్రీజులోకి వచ్చినా బౌలర్ ఎవరు, పిచ్ పరిస్థితి ఏంటి అనేది సంబంధం లేకుండా బౌండరీలు, సిక్సర్లు విధ్వంసం సృష్టిస్తాడు. అందుకు రోహిత్ శర్మను ఫ్యాన్స్ ముద్దుగా హిట్ మ్యాన్ అని పిలుస్తుంటారు. ఇప్పుడు ఆ పేరును అయ్యర్ బ్యాట్ పై ఉండడంతో రోహిత్ ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తనకు రోహిత్ అంటే ఎంత అభిమానమో, అతడి బ్యాటింగ్ తీరంటే ఎంత ఇష్టమో అయ్యర్ ఈ విధంగా చూపాడు అని కామెంట్లు పెడుతున్నారు. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.